Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 60 ఫీట్ రోడ్కి 165 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది 60 ఫీట్ రోడ్ అనమాట. ఇది వెంచర్లో సెంటర్లో 60 ఫీట్ రోడ్ ఉంటుంది. అక్కడ ఏదైతే మనకు బిల్డింగ్ కనబడుతుందో అక్కడి నుంచి 1 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు హైవే వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు నర్సింహోంజీ యూనివర్సిటీ, తర్వాత ఒక 30-40 కంపెనీలు ఉన్న SEZ కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్ ఇట్లా పొడవుగా వెళ్ళి ఆ బ్యాక్ సైడ్ ఆ ఎండింగ్లో కూడా టచ్ అవుతుంది అనమాట. సో ఇది మొత్తం కూడా DTCP approved layout. So దీంట్లో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మనం ఇదైతే రోడ్ అయితే ఈ 60 ఫీట్ రోడ్ ఉందో ఇది ఇలానే వెళ్ళి ఆ డెడ్ ఎండ్లో మళ్ళీ గవర్నమెంట్ రోడ్తో టచ్ అవుతుంది. ఒక డాంబర్ రోడ్ ఉందన్నమాట. అది జడ్చర్ల నుంచి స్ట్రైట్గా ఇటు ఎస్ఈజెడ్కి వెళ్ళడానికి ఫ్యూచర్లో ఈ రోడ్ని కలిపే ప్లానింగ్లో ఉన్నారు. అయితే ఇదే రోడ్డు ఫేసింగ్కి ఒక మంచి 165 గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. ఇది కమర్షియల్ అని అనుకోవచ్చు మనం. యాక్చువల్గా చెప్పాలంటే వెంచర్లో సెంటర్ రోడ్ ఉంది కదా, సో ఈ స్టోన్ నుంచి ఆడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో అది ఆ స్టోను, తర్వాత ఈ స్టోను, ఇది మొత్తం కూడా మనకేంటంటే 165 గజాల ప్లాటు East ఫేసింగ్తో ఉంటుంది. 60 ఫీట్ల రోడ్డుకు ఉంది. రేటు కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉందన్నమాట. సో DTCP approved layout. దీంట్లో మొత్తం కూడా underground drainage, electricity, so parks కానీ అన్నీ కూడా డెవలప్మెంట్ అయితే చేసేసారు. సో కంప్లీట్ డీటెయిల్స్ కోసం అయితే కనుక మన నంబర్కి కాల్ చేసేసేయండి.